నమస్కారం. శ్రావణ మాసంలో వచ్చే మాస శివరాత్రి గురు పుష్యయోగం ఉన్న రోజు, చాలా శక్తివంతమైన రోజు. ఈ సందర్భంగా ప్రత్యేకమైన అర్చనలు చేయటం ద్వారా, ప్రత్యేకమైన విధి విధానాలు పాటించడం ద్వారా సమస్త శుభాలు చేకూరతాయి. మాస శివరాత్రి అంటేనే శివుడికి చాలా ఇష్టం. మాసాలన్నింటిలో కార్తీక మాసంతో సమానంగా శ్రావణ మాసం అంటే శివుడికి ఇష్టమని స్కాంద పురాణంలో చెప్పారు. శివుడికి ఎంతో ఇష్టమైన శ్రావణ మాసంలో శివుడికి ఎంతో ప్రీతిని కలిగింపజేసే మాస శివరాత్రి గురువారంతో కలిసి వచ్చింది. ఇది ప్రత్యేకం. ఎందుకంటే జ్యోతిష శాస్త్ర పరంగా ప్రతి గ్రహానికి అధిష్టాన దైవం ఉంటారు. గురువారానికి అధిపతి గురువు, గురువుకి అధిష్టాన దైవం పరమేశ్వరుడని జ్యోతిష శాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి శివుడికి ఇష్టమైన శ్రావణ మాసంలో శివుడికి ఎంతో ప్రీతికరమైన మాస శివరాత్రి జ్యోతిష శాస్త్రపరంగా గురువుకి అధిష్టాన దైవం పరమేశ్వరుడు కాబట్టి గురువారంతో కలిసి వచ్చింది. అంటే పరమాద్భుతమైన రోజు. మీ జాతకంలో ఎంత తీవ్రమైన గురుగ్రహ దోషాలున్నా సరే వాటన్నిటినీ పోగొట్టుకోవటానికి శ్రావణ గురువారంతో కలిసి వచ్చిన మాస శివరాత్రి చేసే శివార్చన విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. మీ రాశికి గురుబలం లేకపోయినా సంపూర్ణంగా గురుబలం కలగటానికి ఈరోజు చేసే శివార్చన ఖచ్చితంగా గురుబలాన్ని కలిగింపజేస్తుంది. శ్రావణ మాస శివరాత్రి గురువారంతో కలిసి వచ్చిన సందర్భంగా అందరూ కూడా కొబ్బరి నీళ్లతో శివాభిషేకం చేయండి. సాయంకాలం 5:15 నుంచి 5:45 మధ్య ప్రాంతంలో ఏ ఇంట్లో అయితే కొబ్బరి నీళ్లతో శివాభిషేకం చేస్తారో వాళ్ళకి సంపూర్ణంగా గురుబలం కలుగుతుంది. వీలైతే సాయంకాలం పూట శివాలయానికి వెళ్ళి శివాలయ ప్రాంగణంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. కొబ్బరి నూనె దీపం పెడితే కుటుంబ కలహాలన్నీ తొలగిపోతాయి. ప్రదోషకాలంలో చండీ ప్రదక్షిణ చేయండి. శివాలయంలో శివుడికి అభిషేకం చేసిన ద్రవ్యం మొత్తం కూడా ఒక ప్రత్యేకమైన మార్గం గుండా శివాలయం నుంచి బయటకు వస్తుంది. దాన్ని సోమసూత్రం అనే పేరుతో పిలుస్తారు. శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర మొదలుపెట్టి ఈ సోమసూత్రాన్ని దాటకుండా సవ్య అపసవ్య దిశలలో ప్రదక్షిణలు చేసుకుంటే దాన్ని చండీ ప్రదక్షిణ అంటారు. మాస శివరాత్రి ప్రదోషకాలంలో చేసే చండీ ప్రదక్షిణ అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. శివాలయంలో ఎప్పుడైనా సరే మామూలుగా చేసే ప్రదక్షిణల కంటే ఈ చండీ ప్రదక్షిణ ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తుంది. మనకు అందుకే శాస్త్రాల్లో కూడా ఒక్క చండీ ప్రదక్షిణ శివాలయంలో చేస్తే 30,000 సార్లు శివాలయంలో మామూలు ప్రదక్షిణలు చేసిన ఫలితం కలుగుతుందని చెప్పారు. అందులోనూ శ్రావణ మాసంలో మాస శివరాత్రి గురువారంతో కలిసి వచ్చిన రోజు కాబట్టి ఈరోజు సాయంకాలం ఖచ్చితంగా చండీ ప్రదక్షిణ చేయండి. జన్మ జన్మల పాపాలన్నీ పటాపంచలైపోతాయి.
అలాగే ఈరోజు ప్రదోష కాలంలో మీ ఇంట్లో కానీ శివాలయంలో కానీ చంద్రశేఖరాష్టకము, దారిద్ర్య దహన శివస్తోత్రం వీటిలో ఏదైనా చదవండి, శివుడు తొందరగా అనుగ్రహిస్తాడు. అలాగే ఈరోజు శివుడికి పంచ సౌగంధికాల తాంబూలం పూజలో సమర్పించండి. యాలకులు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగాలు ఈ ఐదింటిని పంచ సౌగంధికాలు అంటారు. వీటిని తమలపాకుల్లో ఉంచి వక్కలు ఉంచి శివపూజలో తాంబూలంగా శివుడికి సమర్పించండి. ఆ తాంబూలాన్ని ప్రసాదంగా స్వీకరించండి. ఈ ప్రత్యేకమైన తాంబూలం వల్ల కూడా సమస్త శుభాలు చేకూరతాయి. శివాలయంలో దవనం కట్టిన పుష్పమాలికలు శివుడికి సమర్పించండి. ఈ దవనం గొప్పతనం అగ్నిపురాణంలో చెప్పారు. సిరి సంపదలు కలగాలంటే శివుడికి దవనం సమర్పించాలి. అందుకే పుష్పాల మధ్యలో దవనం కట్టి ఆ పుష్పమాలిక ప్రదోషకాలంలో శివుడికి సమర్పించండి. శివుడు తొందరగా అనుగ్రహిస్తాడు. కాబట్టి శ్రావణ మాసంలో వచ్చే మాస శివరాత్రి గురువారంతో కలిసి వచ్చిన సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి. అలాగే గురువారం పుష్యమి నక్షత్రంతో కలిసి వచ్చింది. దీన్ని గురు పుష్యయోగం అంటారు. గురు పుష్యయోగం సందర్భంగా ఈరోజు బంగారం కొనుక్కుంటే చాలా మంచిది. తొందరలోనే మీ బంగారాన్ని రెట్టింపు చేసుకోవచ్చు. గురు పుష్యయోగం ఉంది కాబట్టి ఎవరైనా సరే గృహప్రవేశం చేసుకోవటానికి మంచిది. కొత్తగా వాహనాలు కొనుక్కోవటానికి మంచిది. కొత్త ఇంట్లోకి ప్రవేశించడానికి కూడా గురు పుష్యయోగం చాలా మంచిది. జీవితానికి సంబంధించిన కీలకమైన నిర్ణయాలు తీసుకోవటానికి కూడా గురు పుష్యయోగం విశేషంగా సహకరిస్తుంది. అలాగే శ్రావణ మాస సందర్భంగా, అందులోనూ శ్రావణ మాసంలో వచ్చే మాస శివరాత్రి గురువారంతో కలిసి వచ్చిన సందర్భంగా ఏ మంత్రాలు పఠిస్తే శివుడు తొందరగా అనుగ్రహిస్తాడో ఇప్పుడు మనం చూద్దాం. శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః. ఇది మొదటి మంత్రం. రెండో మంత్రం సదాశివాయ విద్మహే జటాధరాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఇది రెండో మంత్రం. ఇది రుద్రగాయత్రి మంత్రం. కాబట్టి అందరూ కూడా ఈ మంత్రాలు చదువుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇంటి యజమాని అయితే రుద్రగాయత్రి మంత్రం చదువుకోవాలి. యజమాని, యజమానురాలు, పిల్లలు ఎవరైనా సరే ఇంకొక మంత్రం చదువుకోవాలి. శ్రావణ మాస శివరాత్రి గురువారంతో కలిసి వచ్చిన సందర్భంగా ఏ మంత్రాలు చదువుకుంటే పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి అద్భుత ఫలితాలు సిద్ధిస్తాయో ఇంకొకసారి చూద్దాము. మరి మొదటి మంత్రం శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః. రెండో మంత్రం సదాశివాయ విద్మహే జటాధరాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఇది రెండో మంత్రం. మంత్రజపం చేయండి. పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.